నెల్లూరు జిల్లాలో టీడీపీ కూడా మైనార్టీ అస్త్రాలు ప్రయోగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఉదయగిరి నియోజకవర్గాల నుంచి జనాభా ప్రాతిపదికన ఒక మైనార్టీకి టికెట్ ఇవ్వాలని అధిష్టానం యోచిస్తున్నట్లు సమాచారం. టీడీపీ జనసేన పొత్తు ఖరారైన నేపథ్యంలో ఒక ఉమ్మడి అభ్యర్థినైనా రంగంలోకి దించాలని ఆ పార్టీలు యోచిస్తున్నాయి. జనాభా ప్రాతిపదికన వైసీపీ సీట్లు కేటాయిస్తున్న నేపథ్యంలో అదే బాటలో టీడీపీ పయనిస్తోందని భావిస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో టీడీపీ వ్యూహం మార్చింది. జిల్లాలో ఎక్కడో చోట మైనార్టీ అభ్యర్థికి అసెంబ్లీ సెగ్మెంట్ను కేటాయించే అవకాశం ఉంది. ఈ స్థానం ఎక్కడో అన్న విషయం ఇంకా తెలియలేదు. ప్రధానంగా నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట మైనార్టీ జిల్లాలో ఒక చోట బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చే ఆలోచనలో టీడీపీ అధిష్టానం యోచిస్తున్నట్లు సమాచారం. నెల్లూరు జిల్లాలో మొదటిగా జనాభా ప్రాతిపదికన వైసీపీ టికెట్లు కేటాయించిన నేపథ్యంలో టీడీపీ అలాగే ట్రెండ్ సెట్ చేసేందుకు సమాలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మైనార్టీలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని ఇప్పుడు వైసీపీ మైనార్టీ అభ్యర్థి అయిన అబ్దుల్ ఖలీల్ను నియమించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీ అంతర్మథనంలో పడింది. వైసీపీ ఓటు బ్యాంకుపై దృష్టి సాధిస్తున్న నేపథ్యంలో టీడీపీ కూడా అదే బాటలో వెళుతుందన్న సమాచారం తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కొన్ని నియోజకవర్గాల్లో ఇంకా టీడీపీ అభ్యర్థులను ప్రకటించలేదు. ఇప్పటికే కావి కృష్ణారెడ్డి పేరు కావలి నియోజకవర్గం అభ్యర్థిగా ఖరారు చేసిన మిగిలిన నియోజకవర్గాల్లో ఆ దిశగా టీడీపీ పయనించలేదు. ఇప్పటి వరకు అధికారంలో ఉన్న వైసీపీకి ప్రత్యర్థులుగా ఉన్న వారిని మాత్రమే ఇన్ఛార్జీలుగా నియమించింది. వీరికి ఇంకా సీటు కూడా కన్ఫర్మ్ చేయలేదు. ఈ తరుణంలో నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఉంటూ వస్తున్న అబ్దుల్ అజీజ్ ను ఇన్ఛార్జిగా తప్పించి ఎమ్మెల్యే కోటంరెడ్డిని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా నియమించిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి అబ్దుల్ ఖలీల్ను వైసీపీ ప్రకటించింది. ఈ సీటు ఇక మీదట మైనార్టీలకు కేటాయించడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో మైనార్టీలకు కేటాయించిన సీటు మరొకరికి ఇచ్చే అవకాశం చాలా తక్కువ. ఒకవేళ అభ్యర్థిని మార్చినా మైనార్టీ వర్గానికే కేటాయించడం జరుగుతుందన్న విశ్లేషణ కొనసాగుతోంది. ఈ ట్రెండ్ను టీడీపీ కూడా ఫాలో అవుతున్నట్టు సమాచారం. టీడీపీలో బలమైన అభ్యర్థి ఎవరు అన్న విషయంపై సమాలోచన చేస్తుంది. ఒకవేళ జనసేనకు ఒక స్థానం కేటాయించినా అది మైనార్టీకే కేటాయించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జనసేన టీడీపీ ఉమ్మడిగా ప్రజారంగంలోకి దిగుతున్న నేపథ్యంలో ఉమ్మడి అభ్యర్థిగా ఓ మైనార్టీకి నెల్లూరు సిటీ రూరల్ నుంచి ఏదో ఒక చోట నుంచి రంగంలోకి దించవచ్చన్న ప్రచారం కూడా మెండుగా సాగుతుంది. అయితే కులాల ఈక్వేషన్లో టీడీపీకి టికెట్ ఇవ్వని పక్షంలో మైనార్టీ ఓట్లన్నీ వైసీపీకి మారే ప్రమాదం ఉందని టీడీపీ పెద్దలు యోచిస్తున్నట్లు సమాచారం. ఈ తరుణంలో ఏ క్షణమైనా టీడీపీ ఊహించని ట్విస్ట్ ఇవ్వొచ్చని భావిస్తున్నారు.